హలో హాయ్, ముందుగా అందరికీ wish you happy new year, happy two thousand twenty six. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి. మన వ్యూవర్స్, మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ కాకపోయినా ప్రతి ఒక్కరు బాగుండాలి. మీకు సకల శుభాలు కలుగుగాక ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్. అయితే రాత్రి ట్వెల్వ్కి కరెక్ట్గా కేక్ కట్ చేసినాం అనమాట. ఆ ట్వెల్వ్ దాకా కూడా మా పిల్లలు ముగ్గులు వేసుకుంటూనే ఉన్నారు. వేరే వాళ్ళ ఇంటి ముందు వేసిరు ఫస్ట్, తర్వాత మా ఇంటి ముందు వేసిరు, తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటి ముందు వేస్తూ ఉన్నారనమాట. టైం అయిపోతుంది, ట్వెల్వ్ కావస్తుంది, రాండమ్మా అంటే వచ్చిర్రు. మా అమ్మను కూడా తీసుకొని వచ్చిర్రు. కేక్ కట్ చేసింది మాత్రం నేను, మా అమ్మ, మా పిల్లలు మేమే ఉన్నాం. ఇంకా మా ఆయన అప్పటికే మంచి నిద్రలో ఉన్నాడు. కేక్ కట్ చేద్దాం రా అంటే ఏముంది లేడా, మీరే కట్ చేసుకోపో అని అన్నాడు. నైట్ ఏ టయానికి పడుకున్నా కానీ ఈ మధ్యన రోజు ఫోర్ థర్టీకి ఫోర్కే లేచి పూజ చేసుకొని నా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నా తెల్లారేసరికి. ఈ రోజు మాత్రం నేను లేసేసరికి బారెడు పొద్దెక్కింది. నాకంటే ముందే లేసిరు మా పిల్లలు, మంచిగా స్నానం చేసిర్రు. ఎందుకంటే ఈరోజు నేను పూజ చేసేది లేదు, పూజ చెయ్యను, అందుకని చెప్పేసి కొంచెం లేటుగానే లేచిన అనమాట. ఇంకా మా పిల్లలతోనైనా దీపం వెలిగిద్దాంలే అని చూసిన. కానీ ఇంకా ఈరోజు మా ఆయన చేసిందనమాట. నా పెళ్ళైన ఇన్ని సంవత్సరాలల్లా మా ఆయన పూజ చేసింది ఏళ్ళ మీద లెక్క పెట్టొచ్చు, ఒకటో రెండో మూడో అయి ఉంటాయి.
పూజ.
ఇంక అంతకంటే ఎక్కువ ఏం పూజ చేయలేదు ఎప్పుడు కూడా. ఆయనకేం అవసరం చెప్పండి, చేసేయామని నేనున్నా కదా. అవును, మీకు ఈ విషయం తెలుసా, భర్త కానీ భార్య కానీ ఎవరు పూజ చేసినా ఆ ఫలితం చెరసగా ఉంటుంది. నేనైతే ఒక విషయానికి సంతోషిస్తాను అనమాట. ఇంకా నయం అనుకోండి, నన్నన్నా ప్రశాంతంగా పూజ చేసుకొని ఇస్తుండు అనుకుంటా. ఆయన కూడా గుబులు మళ్తుంది అప్పుడప్పుడు. ఎప్పుడైనా చీకటితో లేచి మంత్రాలు శాంటింగ్ చేసుకుంటూ పూజ చేయాలి కాబట్టి మంత్రాలు చదువుకుంటూ పూజ చేశాను అనుకోండి, ఏంది ఈ గోల నాకు, ఏంది మంత్రాలు, ఏంది పూజలు, నాకు నిద్రే రావట్లే అంటాడు. ఆయన నోట్లంగా మాట వస్తే ఊరుకుంటాం అనుకుంటున్నాం. మా పిల్లలు విత్ ఇన్ సెకండ్లో అంటారనమాట, ఏంది పూజ చేసుకుంటే డిస్టర్బ్ అవుతుందా నీకు, నువ్వు చెయ్యవు చేసే వాళ్ళని అంటావా అంటే, వామ్మ వద్దులే నేనేమనలే అనలే, చేసుకోండి చేసుకోండి అని అంటాడు.
కొత్త సంవత్సరం
అంటే ఒక సెంటిమెంట్ ఉంటుంది కదా, ఏదైనా స్వీట్ చేసుకొని తినాలి అని. కానీ నాకు ఎందుకో కానీ ఈరోజు ఆ ఆలోచనే లేదు, పూజ చేయకపోవడం వల్లనో ఏమో కానీ స్వీట్ చేయాలి అన్న ఆలోచనే లేదనమాట. నేను ఇల్లంతా క్లీన్ చేసుకొని స్నానానికి వెళ్ళి వచ్చేసరికి మా అమ్మ పాయసం ఇంకా సేమియా కేసరి ఇవన్నీ తీసుకొని వచ్చింది. మా అమ్మ చేసిందంట.
ఇంకా
సేమియాని స్వీట్ కింద తలా ఒక స్పూన్ తినేసినాం స్నానం చేయంగానే. ఇంట్లో పూజ చేసిన తర్వాత తులసి మొక్క దగ్గర కూడా అగరబత్తులు ముట్టించి పెట్టు అంటే పెట్టిన అనమాట. సో ఏందో మా ఆయనకి ఈ మధ్యన దైవ కార్యక్రమాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా అనుకోకుండా జరిగిపోతున్నాయి అనుకోండి. ఈరోజు పూజ కూడా అలాగే. మా ఆయన పూజ స్టార్ట్ చేసిన దగ్గర నుండి మా పిల్లలు ఎదురు చూస్తూ ఉన్నారనమాట, వాళ్ళ ఫ్రెండ్ ఇంటి దగ్గర దించి వస్తే పోవాలని చెప్పేసి. నేనేమో పూజ నియమాలన్నీ చెప్పి ఒక్కొక్కటి దగ్గర ఉండి చేపిస్తున్నాను అనమాట. దీపం, ధూపం, నైవేద్యం, ప్రసాదం ఎలా సమర్పించాలి, ఏ మంత్రాలు చదవాలి అన్నీ నేను దగ్గరుండి చేయించాను. సో చాలా టైం పట్టింది, పావు గంటకి ఎక్కువే పట్టింది. ఆ తర్వాత వాళ్ళని అక్కడ దించేసి